స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ కు ప్రాణముప్పు ఉందని ఇంటెలిజెన్స్ హెచ్చరిస్తోంది. ఇప్పటికే సల్మాన్ కు Y+ భద్రత ఉంది. అంటే దాదాపుగా 10 మంది భద్రతా సిబ్బంది ఉంటారు. వీరిలో షిఫ్ట్ల వారీగా ఇద్దరు కమాండోలు ఉంటారు. వీరిని దాటుకుని రావడం చాలా కష్టం. కానీ 24 ఏళ్లు 23 ఏళ్లు ఉన్న ఇద్దరు యువకులు ఏకంగా సల్మాన్ ఉంటున్న గెలాక్సీ అపార్ట్మెంట్లోకి చొరబడ్డారు. కానీ అక్కడ గార్డును చూసి బయటకు వచ్చి గాల్లోకి కాల్పులు జరిపి పారిపోయారు. కాల్పుల శబ్దం వినడంతో సెక్యూరిటీ అలర్ట్ అయింది. కానీ అప్పటికే బైక్ మీద ఇద్దరు దుండగులు పారిపోయినట్లు గుర్తించారు. అయితే సల్మాన్ ఖాన్ చంపేందుకు తామే ప్రయత్నించామని ఈలోపు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ప్రకటించింది. అంతేకాదు, ఏకంగా ఇంటర్నేషనల్ గ్యాంగ్స్టర్స్ అయిన బిష్నోయ్ తమ్ముడు అన్మోల్ బిష్నోయ్ తామే సల్మాన్ చంపేందుకు ప్లాన్ చేశామని ధైర్యంగా ప్రకటించుకున్నాడు. అంతటితో ఆగలేదు, జాగ్రత్తగా ఉండాలని ఇదే చివరి వార్నింగ్ అని సల్మాన్ కి హెచ్చరిక జారీ చేశాడు. ఇదే ఇక్కడ విశేషం. అసలు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ కు సల్మాన్ కు వివాదం ఎక్కడ మొదలైందనేది తెలిస్తే ఆశ్చర్యపోక మానదు. అసలు లారెన్స్ బిష్నోయ్ ఎందుకు సల్మాన్ ఖాన్ ని చంపాలనుకుంటున్నాడు? సల్మాన్ ఖాన్ ఎప్పటికైనా లారెన్స్ బిష్నోయ్ చేతిలో చచ్చిపోతాడా? ఇవే ఇక్కడ ప్రశ్నలు. వాస్తవానికి సల్మాన్ ఖాన్ దోల తీరి 2 కృష్ణ జింకలను చంపాడు. అది కూడా హీరోయిన్లతో కలిసి హంటింగ్కి వెళ్లి మరీ 1988లో ఓవర్ యాక్షన్ చేసి కృష్ణ జింకలను చంపేశాడు. ఈ కేసులో జైలుకు కూడా వెళ్లి వచ్చాడు సల్మాన్ ఖాన్. ఆ తర్వాత కోట్లలో సమర్పించుకుని రాజకీయ నాయకుల కాళ్లు పట్టుకుని చివరకు కేసు నుంచి విముక్తి పొందాడు. మొత్తానికి కృష్ణ జింకలను సల్మాన్ ఖాన్ చంపలేదని కోర్టు కేసును కొట్టేసింది. ఆ తర్వాత వచ్చిన బీజేపీ సర్కారు కూడా సల్మాన్ ఖాన్ కు సహకరించింది. దీంతో కేసు క్లోజ్ అయిపోయింది. అయితే కేసు బాధను, జైలు బాధను భారీగా డబ్బులిచ్చి మరీ వదిలించుకున్నాడు సల్మాన్ ఖాన్. కానీ పేరు మోసిన అంతర్జాతీయ గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్కి శత్రువుగా మారాడు. ఎందుకంటే కృష్ణ జింకలను బిష్నోయ్ కులానికి చెందిన వారు ఆరాధిస్తారు. తమ గురువు మళ్లీ జింకల రూపంలో పుట్టాడనేది వీరి నమ్మకం. అంటే కృష్ణ జింకలు వీరికి దేవుడన్నమాట. కొన్ని గ్రామాల్లో గురువు ఫోటో పక్కన కృష్ణ జింకలు కూడా ఉంటాయి. వారికి ఈ జింకలు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే బిష్నోయ్ కులస్తులు చేతులెత్తి మొక్కుతారు. అవి కనిపించడం అదృష్టంగా భావిస్తారు. కానీ అలాంటి దేవతామూర్తులను సరదాగా చంపేశాడు సల్మాన్ ఖాన్. అందుకే తమ కులదైవం గురువు ప్రతిరూపమైన కృష్ణ జింకలను కండ కవరమెక్కి చంపిన సల్మాన్ ఖాన్ వదిలిపెట్టమని గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ ఛాలెంజ్ చేశాడు. ఇంతకు ముందు ఒకసారి రెక్కీ నిర్వహించి చంపేందుకు పక్కా ప్లాన్ వేశాడు. ఆ స్కెచ్ తెలిస్తే మతిపోతుంది. మరి సల్మాన్ ఖాన్ కి మొదటిసారి స్కెచ్ ఎలా వేశారో చూద్దాం. సల్మాన్ ఖాన్ ప్రతి వీకెండ్ కి పార్టీ కోసం తన ఫామ్ హౌస్ కి వెళుతుంటాడు. Salman Khan farm house location ముంబైలోని పిల్లాడికి కూడా తెలుసు. సిటీలో సల్మాన్ చంపడం రిస్క్ అనుకున్నాడు లారెన్స్ బిష్నోయ్. ఎందుకంటే అతన్ని చంపుతామని లెటర్ రాసి అతని అనుచరులు తప్పు చేశారు. దీంతో ముంబై పోలీసులు, షాడో టీమ్స్, క్రైమ్ బ్రాంచ్ అతని ఇంటి దగ్గర ఎప్పుడూ కన్నేసి ఉంచుతున్నారు. రైల్వే స్టేషన్ నుంచి కొత్తగా వచ్చిన సిటీలోకి కొత్త కార్లు కనిపించినా కూడా పోలీసులు ఓ కంట కనిపెడుతూ ఉంటారు. దీంతో salman khan కూడా అలర్ట్ చేశారు. తన పర్సనల్ బాడీగార్డ్ షేరాతో పాటు మరికొంతమందిని మాత్రమే వెంట పెట్టుకుని తిరుగుతున్నాడు salman khan. ముంబై పోలీసులు కూడా సల్మాన్ ఇంటి దగ్గర భద్రపరిచారు. కాబట్టి ఫామ్ హౌస్ లోనే చంపాలనుకున్నారు Lawrence Bishnoi and gang. Salman Khan main road దాటి పన్వెల్లోని ఫామ్ హౌస్ కి వెళతాడు. అక్కడ దారిలో వేసేయాలని చెప్పాడు. ఒక తుపాకీతో పాటు షార్ప్ షూటింగ్ లో ఆరితేరిన కపిల్ పండిట్ ని కూడా రంగంలోకి దించారు. తుపాకీతో పాటు కొన్ని క్యాటరేజీలు కూడా ఇచ్చాడు. ఈ కపిల్కు తోడుగా సంతోష్ జాదవ్, సచిన్ బిష్నోయ్ తపన్లను పంపాడు. ఈ ముగ్గురు పన్వేల్లోని ఫామ్ హౌస్ కి వెళ్లే దారిలో ఓ గదిని అద్దెకు తీసుకున్నారు. కపిల్ పండిట్ షార్ప్ షూటర్. గురి పెడితే కారు అద్దంలో నుంచి కూడా పుచ్చ పేలిపోయేలా కాల్చగలడు. అంటే బుల్లెట్ వేస్ట్ చేయకుండా టార్గెట్ ఫినిష్ చేస్తాడన్నమాట. మరోవైపు సచిన్ ప్లాన్ వేయడంలో దిట్ట. ఎలా చంపాలి, ఎక్కడ దొరుకుతాడు, కారుకు ఎటువైపు కూర్చొని ఉంటే ఎలా చంపొచ్చు అనేది పక్కాగా ప్లాన్ వేయడంలో మంచి పేరుంది. దీంతో తన స్పెషల్ టీంను రంగంలోకి దించాడు. ఇక మరో వ్యక్తి ఉన్నాడు, అతను సంతోష్ జాదవ్. ఇతను వీరిద్దరూ పారిపోయేందుకు సహకరిస్తాడు. ఇలా ఎవరి పనిని వారికి అప్పగించాడు గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్. మొత్తానికి హిట్మెన్ కపిల్, సంతోష్, సచిన్లు సల్మాన్ ఫామ్ హౌస్ కు కూతవేటు దూరంలో గదిని అద్దెకు తీసుకున్నారు. ఫామ్ హౌస్ చుట్టూ రెక్కి నిర్వహించారు. సెకండ్ ఎగ్జిట్ ఏమైనా ఉందా అని వెతికారు. ఆ తర్వాత వచ్చిన దారినే వెళ్తాడని తెలుసుకున్నారు. దీంతో ఫామ్ హౌస్ గేటు దగ్గరకు వెళ్లారు ముగ్గురు హంతకులు. సల్మాన్ ఫామ్ హౌస్ గేటు పెద్దగా ఉంది. ఒకే గార్డు ఉన్నాడు. అతనితో వీరంతా కూడా పరిచయాన్ని పెంచుకున్నారు. అతనికి కేవలం 100 రూపాయలు చేతిలో పెట్టి వాచ్మెన్తో ఫోటోలు కూడా దిగారు. తమకు సల్మాన్తో ఫోటోలు తీయించగలవా అని అడిగారు. అది కుదరదన్నాడు అతను. అతను కారు దిగడు, డైరెక్ట్గా salman khan లోపలికి వెళ్ళిపోతాడు. తన గెస్ట్ హౌస్ ముందు దిగుతాడని చెప్పారు. ఎంతమంది వస్తారని అడిగితే తాను చెప్పలేనన్నాడు వాచ్మెన్. కొన్నిసార్లు 2-3 కార్లలో వస్తారు, ఇంకొన్నిసార్లు ఒకే కారులో 5-6 వస్తారు. మరి అందులో సెక్యూరిటీ టీం కూడా ఉంటుందా అని అడిగితే అవునన్నాడు వాచ్మెన్. దీంతో గేటు దగ్గర చంపడం కుదరదనుకున్నారు. ఎందుకంటే సల్మాన్ వచ్చే సమయం వాచ్మెన్కి తెలుస్తుంది కాబట్టి దూరం నుంచే ఫోన్ రాగానే గేటు తీస్తాడు. దీంతో స్పీడ్గా లోనికి వెళుతుంది కారు. అంటే ఆ గేటు దగ్గర salman khan చంపలేమనుకున్నారు ముగ్గురు. దీంతో దారిలో ఎక్కడైనా స్పాట్ పెట్టేయొచ్చని లొకేషన్ చూశారు. సరిగ్గా ఫామ్ హౌస్ కి వెళ్లే దారిలో చిన్న మలుపుంది. ఆ రోడ్డు సరిగా లేదు. వానల దాటికి అక్కడక్కడ గుంటలున్నాయి. దీంతో ఒక టేప్ కొనుక్కొచ్చి ఎన్ని మీటర్ల దూరంలో ఎన్ని గంటలు ఉన్నాయో లెక్కేశారు. ఓ చోట 60 మీటర్ల దూరంలోనే 120 గుంటలున్నాయి. అంటే ఎంత లగ్జరీ కారైనా సరే గంటకి 20 కిలోమీటర్ల వేగం కంటే వెళ్ళలేదనుకున్నారు. కావాలంటే రెండు వైపులా గొయ్యలను పెద్దగా చేస్తే కారు ఇంకా డెడ్ స్లో అవుతుంది. అక్కడ కారు కనిపించేలా రోడ్డు పక్కన ఉన్న చెట్ల పొదల్లో ఉంటే డ్రైవర్ సీటు పక్కన ఉండే సల్మాన్ను స్ట్రైట్ గా కాల్చొచ్చని భావించారు. అయితే ముందు టైర్ను కాల్స్తే వెహికల్ స్లో అవుతుందని కపిల్ చెప్పగా కాదన్నాడు సంతోష్. అది లగ్జరీ కారు, బుల్లెట్లు 4 దించినా వేగంగానే వెళుతుంది. సూటిగా కారులోకి కాల్చాలని చెప్పాడు. అలా కాల్చాలంటే మలుపు పక్కన ఎదురుగా కాలిస్తే సులువుగా చంపొచ్చని చెప్పాడు. దీంతో మొత్తానికి సరేనని ప్లాన్ చేసుకున్నారు.
వీకెండ్లో సల్మాన్ ఎప్పుడొచ్చినా సరే ఒకరు 2 కిలోమీటర్ల దూరంలో ఉండి ఫోన్ ద్వారా చెబితే మనం లొకేషన్లో రెడీగా ఉందామన్నాడు కపిల్. దానికి ముగ్గురు ఓకే అనుకున్నారు. మొత్తానికి ఈ ప్లాన్ బి రెడీ అయిపోయింది. ప్లాన్ బి ఏంటంటే సిటీలో చంపటం. అది వల్ల కాదు కాబట్టే ఈ ప్లాన్ బి సిద్ధం చేసుకున్నారు. కానీ salman khan వరుసగా 2 వారాల పాటు ఫామ్ హౌస్ కి రాలేదు. వరుస షూటింగ్లు అందుకు కారణం. అప్పటికే వీరంతా కూడా 50 రోజుల పాటు గదిలోనే ఉన్నారు. 2 నెలల కోసం పన్వేల్లో గదిని అద్దెకు తీసుకున్నారు ఈ గ్యాంగ్ మెంబర్స్. అయితే లారెన్స్ బిష్ణోయ్ నుంచి ఈలోపు ఓ ఫోన్ కాల్ వచ్చింది. అర్జెంటుగా పంజాబ్ వెళ్లాలని సూచించాడు. సింగర్ సిద్ధు మూసేవాలాను చంపేయాలని ఇది గోల్డీ బ్రార్ ఆర్డర్ అని చెప్పాడు. అప్పటికే ఒక టీం సింగర్ సిద్ధు మూసేవాలాను చంపేందుకు ప్లాన్ వేశారని జైల్లో ఉన్న లారెన్స్ తన ప్రధాన అనుచరుడి ద్వారా కపిల్కు కబురు పెట్టాడు. షార్ప్ షూటర్గా పేరున్న కపిల్తో పాటు మిగతా ఇద్దరు ఈ ఆపరేషన్కి అవసరమని చెప్పడంతో ఆపరేషన్ సల్మాన్ వదిలేశారు. దీంతో సిద్ధు కారణంగా salman khan బ్రతికిపోయాడన్నమాట. ఇక సింగర్ సిద్ధు మూసేవాలాను చంపడంతో పంజాబ్ పోలీసులు భారీగా గ్యాంగ్స్టర్స్ ను వెంటాడటం మొదలుపెట్టారు. ఇండియా పాకిస్తాన్ బార్డర్లో పొలాల మధ్య ఉన్న పాడుబడ్డ భవనంలో దాక్కున్న ఇద్దరిని ఎన్కౌంటర్ చేశారు. మిగతా వారిని కూడా వెంటాడుతూ ఉండడంతో ఈ కపిల్ సంతోష్లను అనూహ్యంగా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పట్టుకున్నారు. వారికి ట్రీట్మెంట్ ఇవ్వడంతో ఈ salman khan చంపే కుట్ర కూడా బయటపడింది. మే 29న సింగర్ సిద్ధును చంపేందుకు ప్లాన్ ఫిక్స్ చేశారు. అందుకోసం మే 16న ముంబై నుంచి వెళ్లిపోయింది ఈ గ్యాంగ్. అలా బాలీవుడ్ స్టార్ salman khan ఆ రోజు బ్రతికిపోయాడని ఢిల్లీ పోలీసులు తెలియజేశారు. అయితే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు మరోసారి అంటే గెలాక్సీ అపార్ట్మెంట్ దగ్గర రెక్కీ నిర్వహించారు. గన్ పట్టుకుని అనుమానాస్పదంగా తిరుగుతున్న బిష్నోయ్ అనుచరుడిని ఇంటెలిజెన్స్ పోలీసులు పట్టుకుని విచారణ చేయడంతో అసలు విషయం చెప్పాడు. సల్మాన్ ను చంపేందుకు వచ్చామన్నాడు. దీంతో నాటి నుంచి కేంద్రం ఏకంగా Y+ భద్రతనిచ్చేసింది. అయితే salman khan ఉంటున్న అపార్ట్మెంట్ రక్షణ పరంగా అంత సులువు కాదని కూడా చెప్పారు పోలీసులు. అపార్ట్మెంట్లోని సువిశాలమైన మొదటి అంతస్తు సముద్రానికి ఎదురుగా ఉంటుంది. కానీ మూడు వైపుల నుంచి కూడా మామూలు రోడ్లు ఉండడంతో అది అనువుగా లేదని తేల్చారు. అయితే ఇండిపెండెంట్ హోమ్ కంటే కూడా ఇది బెటర్ అని కొంతమంది అధికారులు చెప్పడంతో అదే ఇంట్లో తన తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు సల్మాన్. పైగా దేశంలోని ప్రతి సల్మాన్ ఫ్యాన్ కు అతను ఉంటున్న ఇల్లు తెలుసు. బాంద్రాలోని ఖరీదైన ప్రాంతంలోనే సెలబ్రిటీలు ఉంటారు. అయితే సల్మాన్ ఖాన్ కు Y+ భద్రతను ప్రభుత్వం ఇచ్చింది. రాత్రి సమయంలో బయట అపార్ట్మెంట్ గేటు దగ్గర లేదా లోపల కారు దిగగానే పార్కింగ్ ఏరియాలో దొరికితే సల్మాన్ ఖాన్ ని చంపేయాలనుకున్నారు దుండగులు. అందుకోసం ఏప్రిల్ 14 రాత్రి సమయంలో కాపు కాశారు. salman khan కూడా రాత్రి 1 గంట తర్వాత ఇంటికి చేరుకున్నాడు. కాకపోతే Y+ భద్రత ఉండడంతో ఆయన కారు దిగిన దగ్గర నుంచి లోనికి వెళ్లే వరకు బయటకు కనిపించకుండా వెంట రక్షణ సిబ్బంది ఉంటుంది. ఆ తర్వాత తన వ్యక్తిగత సిబ్బందితో మరో నలుగురుంటారు. దీంతో సల్మాన్ మొహం కూడా వారికి కనిపించలేదు. కాబట్టి ఈ ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది. కానీ చాకచక్యంగా అపార్ట్మెంట్ లోపలికి పార్కింగ్ ఏరియా నుంచి మొదటి అంతస్తు వరకు వెళ్లారు ఆగంతకులు. ఒకే ఒక మెయిన్ డోర్ ఉంటుంది. దాని పక్కన పెద్ద కిటికీ ఉంటుంది. ఇంటి గేటు దగ్గర ఇద్దరు గార్డులు, లోపల మరో ఇద్దరు భద్రతగా ఉన్నారు. కొంతమంది వరుసగా 24 గంటల డ్యూటీ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. salman khan కూడా ఎంతమంది అవసరం లేదని చాలాసార్లు ఇంటికి పంపించేస్తుంటాడు. దీంతో పై అధికారులకు సమాచారం ఇచ్చి వెళ్ళిపోతుంటారు భద్రతా సిబ్బంది. కానీ నలుగురు మాత్రం ఎప్పుడు తోడుగా ఉంటారు. అయితే మొదటి అంతస్తులోకి వెళ్ళగానే గేటు దగ్గర గన్తో ఓ గార్డ్ కనిపించాడు.
మరో గార్డు చైర్లో నిద్రపోతున్నాడు. అతని దగ్గర కూడా గన్నుంది. దీంతో వారిని చంపి లోనికి వెళ్లడం సాధ్యం కాని పని. ఎందుకంటే లోపల మరో ఇద్దరు కమాండోలు ఉండొచ్చు. కమాండోలతో పోరాడలేమనుకున్నారు. పైగా వీరిద్దరూ విదేశీ గన్లు తెచ్చినా కూడా అందులో 6 బుల్లెట్లు మాత్రమే ఉన్నాయి. దీంతో చిరాకుగా బయటకు వచ్చిన ఇద్దరు దుండగులు కోపంతో గాల్లోకి కాల్పులు జరిపి బైక్ మీద పారిపోయారు. కాల్పుల చప్పుడు వినిపించగానే సల్మాన్ భద్రతా సిబ్బంది అలర్ట్ అయ్యారు. కమిషనర్ ఆఫీసుకు కాల్ చేసి చెప్పడంతో అదనపు భద్రతా సిబ్బంది వచ్చారు. మర్నాడు ఉదయం ఫోరెన్సిక్ టీం వచ్చే వరకు అక్కడ కాల్పులు జరిపిన విషయం ఎవ్వరికీ తెలియదు. అయితే ఈ ఘటన జరగగానే తామే హత్యాయత్నం చేశామని లారెన్స్ బిష్నోయ్ తమ్ముడు అన్మోల్ బిష్నోయ్ ప్రకటించాడు. అయితే కాల్పులు జరిపింది ఎవరనేది పోలీసులు విచారణ మొదలుపెట్టారు. క్రైమ్ బ్రాంచ్ ఈ కేసును సవాలుగా తీసుకుంది. వందల కొద్దీ సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా ఇద్దరు యువకులు కనిపించారు. వారిని ట్రేస్ చేసుకుంటూ వెళ్ళగా ఓ కాలనీలో ఉన్నట్లు తేలింది. అయితే ఆ కాలనీలో లక్షల ఇళ్లున్నాయి. కానీ ఒక యువకుడు వెరైటీగా గడ్డం చేయించుకున్నాడు. ఆ గడ్డం ఆధారంగా విచారణ చేశారు పోలీసులు. ఓ వృద్ధుడు తాను ఆ యువకుడిని చూశానని చెప్పాడు. ఈ గడ్డం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఘాట్లు ఘాట్లుగా గడ్డం చేయించుకున్నాడు. ఇదేం ఫ్యాషన్ అనుకున్నానని చెప్పి ఏకంగా ఇంటిని కూడా చూపించాడు. పోలీసులు సదరు ఇంటి ఓనర్ ఇంటికి వెళ్ళగా గత 4 రోజుల నుంచి ఆ కుర్రాళ్ళు కనిపించడం లేదని చెప్పారు. అయితే ఆధార్ కార్డుల జిరాక్స్ కాపీలను ఇచ్చారని పోలీసులకు చూపించాడు. అయితే అవి నకిలీవేమో అనుకున్నారు. కానీ అవి ఒరిజినలే. ఒక యువకుడు 24 ఏళ్ల విక్కీ గుప్తా, మరో వ్యక్తి 23 ఏళ్ల సాగర్ పాల్. అయితే ఈ విక్కీ గుప్తా హర్యానాలోని ఓ వ్యాపారిని చంపిన కేసులో కీలక నిందితుడు. వారి ఫోన్ నంబర్లను యజమాని నుంచి తీసుకుని ట్రేస్ చేయడం మొదలుపెట్టారు. ఓ చోట బైక్ను రైల్వే స్టేషన్ పక్కన పడేసి వేరే రాష్ట్రాలకు పారిపోయారని గుర్తించారు. అయితే సిమ్ములు తెగ మార్చేస్తూ ఉన్నారు, లేదంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. కానీ ఫోన్లు మాత్రం మార్చడం లేదు. అలా పోలీసులకు చిక్కిపోయారు. గుజరాత్లోని పాకిస్తాన్ సరిహద్దుల్లోని భుజ్లోని ఓ కుగ్రామంలో తలదాచుకున్నారు ఈ నిందితులు. వారి ఫోన్లో కొత్త సిమ్ వేసి తన అనుచరులతో మాట్లాడుతున్నట్లు గుర్తించి లోకల్ పోలీసులను అలర్ట్ చేశారు. దీంతో గుజరాత్ పోలీసులు తమ ఫోన్ను చివరిసారిగా స్విచ్ ఆఫ్ చేసిన చోటు నుంచి 45 కిలోమీటర్ల దూరంలోని ఓ హోటల్ దగ్గర తాపీగా టీ తాగుతూ గుజరాత్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు కనిపించారు. వాళ్ళ దగ్గర తుపాకులుండొచ్చన్న ఉద్దేశంతో ఒకేసారి జాగ్రత్తగా 6 పోలీసులు ఇద్దరి మీద పడి శాంతం తనిఖీ చేసి బేడీలు వేశారు. అయితే గన్స్ ని దారిలో ఓ చెరువులో విసిరేశారు నిందితులు. వారిని ముంబై తీసుకొచ్చి విచారించగా సల్మాన్ని చంపాలనుకున్నామని ఒప్పుకున్నారు. ఇక తమ నాయకుడు కూడా లారెన్స్ బిష్నోయ్ అని చెప్పారు నిందితులు. అంతేకాదు, మేము వదిలిపెట్టినా కూడా తమ నాయకుడు సల్మాన్ను వదిలిపెట్టడని నిందితులు చెప్పినట్లు సమాచారం. దీంతో సల్మాన్ ఖాన్కు ప్రాణముప్పు పొంచి ఉంది. ఎప్పటికైనా అతని మరణం సాధారణం కాదని వార్నింగ్ ఇచ్చారు. అందుకే Y+ భద్రతను మరింత పెంచారు. సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర అదనపు పోలీసు వాహనంలో మరో 4 భద్రతా సిబ్బంది ఉండనున్నారు. సల్మాన్ ఖాన్ ఎక్కువగా గెలాక్సీ అపార్ట్మెంట్లో ఉంటారు. కానీ తనకు నవీ ముంబైలోని అర్పితా ఫార్మ్స్ లో అతిపెద్ద ఇల్లు ఉంది. అక్కడ కూడా ఉంటూ ఉంటాడు. కానీ కాల్పులు జరిగిన సమయంలో గెలాక్సీ అపార్ట్మెంట్లోనే ఉన్నాడు సల్మాన్ ఖాన్. అంటే అతని కదలికలను గమనించే దుండగులు ప్లాన్ చేశారని పోలీసులు భావిస్తున్నారు. మొత్తం మీద 25 ఏళ్ల క్రితం 2 జింకలను చంపిన సల్మాన్ ను మాత్రం జైల్లో ఉన్నా కూడా పేరు మోసిన గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ వదిలిపెట్టడం లేదు. ఇప్పుడు జైల్లో ఉన్న విలన్ వెంటాడుతుంటే హీరో పారిపోతున్నాడన్నమాట.
ఇది నిజంగా అసలైన సినిమా. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.